Hi friends, P S R creation YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి. Tirupati మీ ఆటో డ్రైవర్. అదే మా ఇల్లు చూడండి. ఇల్లు మా నాయన చనిపోయాడు, మా అమ్మ ఒకటే ఉంది. మా అమ్మని నేను Tirupatiకి తీసుకెళ్ళిపోయాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇదే ఇల్లు చూడండి, అంతా పాత ఇల్లు, రేకుల ఇల్లు. ఇక్కడ ప్రస్తుతానికి ఎవరు లేరు. మా అక్క వస్తున్న తర్వాత ఇది ఇల్లు చూడండి. వన్ ఇయర్ నుంచి మా అమ్మని తీసుకెళ్ళిపోయి Tirupatiలో పెట్టుకున్నాను. మా నాయన ఉన్నంతకాలం ఇక్కడే ఉండారు. ఇప్పుడు వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ అయిన తర్వాత నేను ఇప్పుడు దేవుడు పెట్టుకునే దానికి వచ్చాను. మళ్ళీ Tirupati దగ్గర నుంచి మా అమ్మని తీసుకొచ్చాను, ఆటోలో తీసుకొచ్చాను. దా మా నాన్నకి వన్ ఇయర్ అయిన దానికి టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకునే దానికి వచ్చాను Tirupati నుంచి. చూడండి, ఈయన మా నాయన. అప్పట్లో మొగ్గాలు నేసి బట్టలు నేసి సాకినాడు అందరినీ. ఎన్నో కష్టాలు పడి సాకినాడు. ఇప్పుడు మా తల్లిదండ్రుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి మీరు కూడా. మా అమ్మని అయితే ఎప్పుడూ నేను ఏడ వదలను, మా నాయన కూడా వదలను. నా యూట్యూబ్ ఛానల్ చాలా చాలా వరకు మా నాయన గురించి చాలా వీడియోలు పెట్టున్నాను, మా నాయన ఎలా చూసుకునేదంతా. Okay bye friends. చూశారు కదా, మా నాయన చూశారు కదా. Okay bye friends. P S R creation YouTube channel Tirupati, మీ auto driver. Okay bye friends.